కామవరపుకోట మండలం అండి, మాది జగనన్న కాలనీ.
జగనన్న కాలనీ అండి.
మాకు కరెంట్ బిల్లు 6,000 వచ్చింది, ఎక్కువ వచ్చేస్తుందండి.
ఎక్కువ వచ్చేస్తున్నాయండి, కట్టలేమండి,
మేము కట్టలేమంటుంటే అందరికి చెప్పినా సరే కట్టాలి తప్పదు అనేసి చెట్టు ఇంట్లో ఉండమంటున్నారండి మమ్మల్ని.
తప్పదు. ఉండి లేక తింటున్నామండి. జగన్ గారు మాకు ఏమన్నా సాయం చేస్తే మేము చెయ్యాలండి.
మీరు
కలిసామండి.
కలిసామండి.
ఏమంటున్నారు?
క్యాష్ తెచ్చుకోమన్నారండి.
ఆయన తెచ్చుకోమన్నారు.
క్యాష్ తెచ్చుకోమన్నారండి.
తెచ్చుకొని ఈసారికి 2,000 కట్టండి, తర్వాత 2,100 కట్టమన్నారండి.
తెచ్చుకోమన్నారు.
మేము అంతైనా కట్టలేమండి, నేను మాట్లాడతాను వెళ్ళిపోండి అని చెప్పారండి.
ఏ ఊరమ్మ ఇది?
ఆడమిల్లండి,
ఆడమల్లండి, జగనన్న కాలనీ.
జగనన్న కాలనీ అండి.
మీకు జరిగిన అన్యాయం ఏం చేయమంటున్నారు?
మేము కట్టలేమని అంటున్నామండి.
మేము కట్టలేమండి, అంత తెచ్చుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు.
కట్టు లేత లేదండి, మాకేమి లేదండి.
మాకేమీ లేదండి. ఎంతమంది
మీ ఒక్కరికైనా ఇంకెవరికైనా వచ్చినాయి అలాగా?
అందరికి వచ్చినాయి కానండి, అందరికి వచ్చినాయి
వచ్చినాయండి చాలా మందికి, అందరికి వచ్చినాయండి. మొత్తం 10 మంది తీసేశారండి ఈరోజు ఫీజులు.
ఫీజులు.
ధర్నా శాతం అండి. దీని పరిష్కారం అయ్యేదాకా కూడా మాకు చెప్పేదాకా కూడా మరి మేము ధర్నా శాతం అండి. మేము తట్టుకోలేకపోతున్నాం, మమ్మల్ని ఊరుకుంటలేదండి.